కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న పథకాల్లో భాగంగా ఫార్మర్ రిజిస్ట్రీ అగ్రిస్టాక్ అనే దాని గురించి ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ యొక్క వ్యవసాయ శాఖ తరపున ఈ యొక్క ప్రాసెస్ను పూర్తి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానంతో దీన్ని వ్యవహరించడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అనేక రకాల పథకాలు పొందాలంటే రైతులు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీని తప్పకుండా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అసలు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ముఖ్య ఉద్దేశం ఏంటి అని మీరు అడిగినట్లయితే, మీరు మనసులో అనుకున్నట్లయితే దీని గురించి ఇప్పుడు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ముందుగా ఇంకా కూడా ఎవుసం Tv యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది రైతులకు ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ట్రెండింగ్ టాపిక్, రైతులకు ఉపయోగపడేటువంటి టాపిక్ కాబట్టి ఇది షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా రైతులకు అండగా ఉండేందుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక రకమైనటువంటి పథకాన్ని తీసుకొస్తూ రైతులకు అండగా ఉండేందుకు కూడా కృషి చేస్తున్నాయి. ఎట్లయితే రైతులకు అంటే మామూలుగా ప్రజలకు ఆధార్ కార్డు ఉన్న రీతిలోనే రైతులకు ఒక యూనిక్ కార్డు ఉండాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది రాష్ట్రాలలో, దేశంలో ఉన్నటువంటి పంతొమ్మిది రాష్ట్రాలలో ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ అనేది కూడా విజయవంతంగా కొనసాగుతుంది. ఇటీవల కూడా గత రెండు మూడు నెలల కిందట కూడా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ అగ్రిస్టాక్కు సంబంధించి రైతులంతా కూడా తమ తమ వివరాలను అందులో పొందుపరచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా అఫీషియల్గా అంటే ఆఫీసర్స్ నుంచి అదేవిధంగా ఫార్మర్స్ కూడా ఎన్రోల్ చేసేటువంటి అవకాశం ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే మనకు కేవలం వ్యవసాయ శాఖకు తరపున అగ్రికల్చర్ ఆఫీసర్, అదేవిధంగా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు, ముఖ్యంగా అయితే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం మళ్ళీ ఏ రైతులకు కూడా ఇది ఓపెన్ కాదు. తదితర అంటే ఇంకో కొన్ని రోజులకు మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుందని కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతులు తప్పనిసరిగా ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఈ యొక్క రిజిస్ట్రీని, ఫార్మర్ రిజిస్ట్రీని రైతులు చేసుకోకపోతే ఇప్పుడు వచ్చేటువంటి ఇరవయో విడత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిఎం కిసాన్ డబ్బులు అంటాం కూడా అవి అసలుకే రావు. ఎవరైతే రైతులు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకుంటారో ఆ రైతులకు తప్పనిసరిగా ఇరవై విడత పడుతుంది. నాకు ఇరవై విడత పడలేదు ఏఈఓలను కానీ ఏఓలను అడిగితే ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి వాళ్ళంతా కూడా మీకు ఇప్పటికే మొబిలైజేషన్ చేస్తున్నారు. సో తప్పకుండా వాళ్ళ యొక్క సూచనలను సలహాలను తప్పకుండా ఆచరించి వారికి సహకరిస్తే బాగుంటుంది.